Hello friends, welcome to Niru's kitchen. నేను మీ నీరు. ఇవాళ మనం చేయబోయే రెసిపీ చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు భోగి రోజు ఖచ్చితంగా చేసి పెట్టేవి పులగమన్నం, pachipulusu, palli chutney. సో పులగం pachipulusu చట్నీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పులగమన్నం చేయడానికి ఒక కప్పు రైస్ తీసుకోండి. ఏ కప్పుతో రైస్ తీసుకుంటున్నారో అదే కప్తో ఎనభై శాతం పెసరపప్పును తీసుకోండి. ఒక ప్యాన్లో మనం తీసుకున్న పెసరపప్పును వేసుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి. మీరు నా వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరపప్పుని రోస్ట్ చేయటం వలన మంచి ఫ్లేవర్ వస్తుంది. పెసరపప్పు పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్లో మనం తీసుకున్న రైస్ని, వేయించుకున్న పెసరపప్పును వేసి శుభ్రంగా కడుక్కోండి. కడిగాక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు చొప్పున పోసుకోండి. నేను ఒక టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అందులో పావు టీ స్పూన్ పసుపును వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మన పులగమన్నం రెడీ అయిపోతుంది. చట్నీకి ప్యాన్లో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసుకుని లో ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా అయితే సరిపోతుంది. ఇవి చల్లారాక పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పును వేసి వేయించుకోండి. మినపప్పు జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు అందులో ఆరు వెల్లుల్లిపాయ రబ్బలు, ఏడు ఎండుమిరపకాయలను వేసి వేయించుకోండి. వేగాక అందులో మూడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. టమాటా ముక్కల్లో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసి వేయించుకోండి. మూత పెట్టుకొని టమాటాలను మగ్గనివ్వండి. టమాటాలు మగ్గితే సరిపోతుంది, పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఒక జార్లో మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, చల్లారిన టమాటాలను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కలుపుకోండి. పచ్చి ఉల్లిపాయలు అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. మన చట్నీ తయారైపోయింది. pachipulusu చేయడానికి ఒక వంకాయని తీసుకోండి. అది నల్ల వంకాయ అయినా పర్వాలేదు, తెల్ల వంకాయ అయినా పర్వాలేదు. చిన్న వంకాయలు తీసుకునే లెక్కైతే మూడు వంకాయలను తీసుకోండి. ఇప్పుడు దానిపైన ఆయిల్ని అప్లై చేయండి. వంకాయ లోపల దాకా ఉడకటం కోసం వాటికి మూడు వైపులా లాంగ్ కట్స్ పెట్టుకోండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్లో బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ కట్స్లో నేను మూడు పచ్చిమిరపకాయలను పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వలన పచ్చిమిర్చిని మళ్ళీ సపరేట్గా కాల్చిన అవసరం లేదు. వంకాయతో పాటు పచ్చిమిర్చి కూడా వేగిపోతుంది. మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు బొగ్గుల మీద కాల్చేవారు. మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనం పొయ్యి మీద కాల్చుకుందాం. వంకాయని పొయ్యి మీద లో ఫ్లేమ్ మీద పెట్టి మగ్గేదాకా వేయించుకోండి. ఇది మగ్గడానికి సుమారుగా ఐదు నిమిషాలు టైం పడుతుంది. రెండు నిమిషాలకి మన పచ్చిమిరపకాయ వేగిపోయింది. వాటిని తీసి పక్కనుంచుకోండి. ఇప్పుడు వంకాయని పూర్తిగా నల్లగా అయ్యేదాకా వేయించుకోండి. వంకాయ బాగా వేగిపోయిందండి. దాన్ని పక్కన పెట్టి కొంచెం చల్లారనివ్వండి. వంకాయ చల్లారాక కాలిన తొక్క మొత్తం తీసేసుకోండి. చూడండి వంకాయ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక బౌల్లో కొంచెం నీళ్లు పోసుకొని ఒక నిమ్మ సైజ్ అంత చింతపండును వేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. నానాక టమాటా గుజ్జును తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో మనం వేయించుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరేపాకు, చల్లారిన వంకాయ, ఒక టీ స్పూన్ ఉప్పును వేసి బాగా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మన పచ్చి పులుసుకి మంచి రుచి వస్తుంది.
ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోండి. పులుపుకు తగ్గట్టుగా నీళ్ళను పోసుకోండి. అందులో ఒక టీ స్పూన్ బెల్లం పొడిని వేసుకోండి. బెల్లం వేయడం మూలన పచ్చి పులుసుకి మంచి రుచి వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి రుచికి తగ్గట్టుగా ఉప్పు, పులుపుకు తగ్గట్టుగా నీళ్ళను పోసి అడ్జస్ట్ చేసుకోండి. మన పచ్చి పులుసు తయారైపోయింది. మన ఆంధ్ర bhogi special వంటకం రెడీ. వేడి వేడి పులగమన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యితో పాటు pachipulusu చట్నీని కూడా కలుపుకొని తింటే అమోఘం. మన pachipulusu చట్నీ వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ bhogi special recipes నచ్చాయా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.